కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం చదువుదాం.
పిల్లలారా, అన్ని విషయముల్లోనూ
పిల్లలారా, అన్ని విషయాల్లోనూ
మీ తల్లిదండ్రుల మాట విను.
మీ తల్లిదండ్రుల మాట వినుడి. దేవునికి స్తోత్రం. పిల్లలకి ఏం చెప్పాలంటే అన్ని విషయాల్లో కూడా మీ మాటకు లోబడే వారిగా వారిని తీర్చిదిద్దాలి. జాగ్రత్తగా వినాలి. పిల్లలు మాట వినలేదు కదా అని చెప్పి ఇష్టానుసారంగా కొట్టొద్దు. కొంతమంది ఇంకా చిన్న పిల్లోడికి ఏదన్నా లేకపోతే పాపకి ఏదన్నా మాట చెప్పారనుకో, ఒరే రోడ్డు మీద ఆడొద్దురా అంటే అటు నువ్వు ఒక మాట వచ్చాడు, ఎందుకంటే ఆడు కొంచెం ఆ చిన్న మనస్తత్వం కాబట్టి రాడు. ఇక రాలేదని చెప్పేసి కొంతమంది గయ్యాల తల్లు ఉంటారు, ఏ రాయి విసిరేస్తారు, ఎంత దారుణం కర్రలు విసిరేస్తారు. అలా వద్దు, ప్రేమతో వారిని తీసుకుని నాన్న నేను పిలిచిన వెంటనే రావాలి, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పాలి. దేవుని స్తోత్ర. ఆ 21వ వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంది, చదవాలి.
తండ్రులారా, మీ పిల్లల మనస్సు
తండ్రులారా, మీ పిల్లల మనస్సు
కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకు.
కృంగిపోకుండానట్లు వారికి కోపాన్ని పుట్టించొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకానొక తరానికి వెళ్తానట కోపం అంటే ఏంటో తెలియదట. చరిత్రలో నేను చదివాను, ఒక 50 సంవత్సరాల క్రితానికి వెళ్తే కోపం అంటే ఏంటో తెలియదు. కానీ ఈరోజు 2 నెలలు 3 నెలలు ఉన్న ఊళ్ళో ఉన్న బాబు కూడా కొంచెం లేట్ అయిందంటే కోపం ఎత్తున్నాడు. మరి పాలు తాగరా అని పాలు తెచ్చిన నోట్లో పెడితే తాగట్లేదాడు. 2 నిమిషాలు లేట్ అయిందనుకో తాగట్లేదు అంటే కోపం ఏంటో తెలిసిపోతుంది. అంత స్పీడ్గా ఉంది ఈ వ్యవస్థ. కానీ ఒకప్పుడు మాత్రం కోపం అంటే ఏంటో తెలిసేది కాదు. ఎంత ఏమనేసినా సరే వచ్చేసి ఆ ప్లేట్లో అన్నం పెడితే లేకపోతే గంజి పోతే సాసర్లో శుభ్రంగా తాగేసేవారు, తినేసేవారు. నేటి సమాజం అలా లేదు. గనుక పిల్లలకి కోపం పుట్టించొద్దు. అలాగని పిల్లలను మీరేమాత్రము గాలికి వదిలేయొద్దు.